అంటే అనువదించుకునే దాన్ని బట్టి ఉంటుంది అని చెప్తూ ఆ సందర్భానుసారం చెప్పింది.
ఓకే. హ్మ్.
అదే కాకుండా ఇప్పుడు హైదరాబాద్ సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఫోర్త్ సిటీ కావచ్చు, గ్లోబల్ సమ్మిట్ పెడతా ఉంది.
హ్మ్.
ఇప్పుడు అరవై మూడు శాతం జీడిపి కమ్స్ ఫ్రమ్ సిటీస్ ద్వారా ఆదాయం వస్తుందని చెప్పేసి ఏదైతే సర్వేలు చెప్తా.
హ్మ్.
అంతేకాకుండా నగరాలు కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అదే కాకుండా ముప్పై శాతం జనాభా అంతా కూడా పట్టణాల్లో నివసిస్తూ ఉన్నారు.
హ్మ్.
మహాత్మా గాంధీ మాటలు ఇండియా లీవ్స్ ఇన్ విలేజెస్, ఇప్పుడు ఇండియా లీవ్స్ ఇన్ సిటీస్.
అవును.
కాబట్టి రెండు వేల ముప్పై నాలుగుకి డెబ్బై మూడు శాతం జీడిపి పట్టణాల ద్వారా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ మహానగరాన్ని అద్భుతమైన మహానగరంగా ఒక మాస్టర్ ప్లాన్తో కూడినట్టు నగరంగా రూపించ రూపొందించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది.
హ్మ్.
అదే కాకుండా అర్బన్ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకున్నట్లయితే ఖచ్చితంగా ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అదే కాకుండా కాలుష్య కోరల నుంచి బయటపడేయచ్చు. హైదరాబాద్ మహానగరం ఇప్పుడు ఉన్నటువంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఇరవై శాతం మాత్రం ఉంది. ఏ నగరం అయితే సుభిక్షంగా ఉండాలంటే డెబ్బై శాతం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉండాలి. కాబట్టి మెట్రోను విస్తరించుకోవడం చెప్తా ఉన్నాం మేము.
హ్మ్.
మెట్రోని ఎందుకు విస్తరించుకోవడం చెప్తాను?
హ్మ్.
మెట్రో ఒకనాడు రెండో ప్లేస్ భారతదేశంలో, ఈరోజు తొమ్మిదోసారి దిగజారింది. ఎందుకు దిగజారింది?
హ్మ్.
కేసీఆర్ గారి హయాంలో ఒక కిలోమీటర్ కూడా మెట్రో విస్తరించలేదు.
హ్మ్.
అదే కాకుండా మెట్రో టూకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మేము అనుమతి అడిగినప్పుడు వారు చెప్పింది ఏంటంటే మెట్రో వన్ అంటే మెట్రో సంస్థ అనేది కరోనా టైంలో మేము నష్టాలు వచ్చింది, మాకు మూడు వేల కోట్ల రూపాయలు సాయం చేయని చెప్పేసి కేసీఆర్ గారిని అడిగితే వారు తొమ్మిది వందల కోట్ల రూపాయలు చేసి ఇంకా ఇరవై వంద కోట్ల రూపాయలు చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో మీకు ప్రధానంగా చాలా నష్టం జరిగింది కాబట్టి మేము రోడ్డు రవాణా సంస్థ నుంచి వెళ్ళిపోతున్నామని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకొని సెకండ్లు కానీ థర్డ్లు కానీ మేము చేయం, మీరు చేసుకొని కావాలంటే వన్లో ఉన్నట్టు మా షేర్ని రాష్ట్రానికి కేంద్రానికి ఇస్తామని చాలా స్పష్టంగా చెప్పారు.
హ్మ్.
మెట్రో టూకు సంబంధించి అయ్యేది ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే. దానికి ఇప్పుడు మెట్రో వన్కు సంబంధించి కూడా పదమూడు వేల కోట్ల రూపాయలు రుణాలు ఉన్నాయి దాని మీద.
హ్మ్.
తర్వాత మూడు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి సంబంధించి ఈక్విటీ రెండు వేల కోట్లు ఇస్తే వాళ్ళు వెళ్ళిపోతామని చెప్పారు.
హ్మ్.
దాదాపు రెండు వందల అరవై ఎకరాలు ఉన్నది. మెట్రో ఒప్పందం కూడా ఎల్ఎన్టీ తోటి ఒప్పందం చేసుకున్నప్పుడు నలభై ఐదు శాతం అడ్వర్టైజ్మెంట్ ద్వారా రావాలి, ఐదు శా నలభై ఐదు శాతం యాభై శాతం టికెట్ల ద్వారా, ఐదు శాతం అడ్వర్టైజ్మెంట్ ద్వారా, నలభై ఐదు శాతం రియల్ ఎస్టేట్ ద్వారా, నలభై పద్దెనిమిది లక్షల ఎస్ఎఫ్టీ కన్స్ట్రక్షన్ చేసుకొని అక్కడ కన్స్ట్రక్షన్ జరగకపోవడం మూలంగా ఈ నలభై ఐదు శాతం రాలే.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అది యాభై ఐదు శాతం టికెట్ల రూపంలో యాభై శాతం వచ్చింది, అడ్వర్టైజ్మెంట్ ద్వారా యాభై ఐదు శాతం వచ్చింది.
హ్మ్. హ్మ్.
కరోనా టైంలో కావచ్చు, అదేవిధంగా కేసీఆర్ గారి నిర్ణయాల మూలంగా ఎల్ఎన్టీ సంస్థ నష్టం వచ్చింది.
ఓకే.
ఇప్పుడు టూ కావచ్చు త్రీ నిర్మించుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది చాలా స్పష్టంగా, వన్లో ఉన్న వాళ్ళు కావచ్చు టూలో మీరు నిర్మిస్తారు, ఇద్దరు కలిసి కామన్ అగ్రిమెంట్ చేసుకోవాలని చెప్పారు.
హ్మ్. ఓకే.
ఆ కామన్ అగ్రిమెంట్ చేసుకోవాలని చెప్పి ఎల్ఎన్టీ సంస్థ అడిగితే వాళ్ళు మేము అసలు ఈ రవాణా వ్యాపారం నుంచి మేము వెళ్ళిపోయినాం కాబట్టి కావాలంటే మీరు తీసుకోండి అని చెప్తే కేంద్రము రాష్ట్రము ఖచ్చితంగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ విషయంలో లాభాలు ఆర్జించొద్దు అని చెప్పి ప్రభుత్వం భావించి ఎల్ఎన్టీని ఎల్ఎన్టీ చేతిలో ఉన్నట్టు మెట్రోని తీసుకొని అది ప్రభుత్వ ఆధ్వర్యంలో, ఎందుకంటే ఆ ఏ దేశంలో కావచ్చు ప్రపంచవ్యాప్తంగా మెట్రోలన్నీ కూడా.
హ్మ్. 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 చరణ్ గారు ఆయన ఆయన చరణ్ గారు ఆయన సాధిస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి గత పదేళ్ళుగా దేశ ప్రధాని వచ్చినప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కేసీఆర్ గారు ఎప్పుడు కూడా ఆయన రిసీవ్ చేసుకోలేదు, సాగనంపలేదు. కో ఆ ఆ సంస్కృతికి ఈయన ఖచ్చితంగా తెర దింపేసిండు. కొత్త.